1,00,000 మంది దేశానికి హాని చేస్తూ ఉంటే, వాడు హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, ఇంకోళ్ళైనా, సిక్కు అయినా, ఇంకోళ్ళైనా, ఎవరైనా కానీ ఉంటే వాళ్ళని ఎరాడికేట్ చేయడం కష్టమా? ఇవాళ మనం ప్రధానమంత్రి గారు కూడా వచ్చేసి ఏమంటే మీకు అందరినీ ఫోన్లో మోసం చేసి మీ ఆస్తులు తీసుకుంటారని చెప్తున్నారు. ప్రధానమంత్రి అంత చేతకానితనంగా మీరు జాగ్రత్తగా ఉండండి, నేను చేయలేను మీరు చేయండి అంటే మనం ఇంకా దేశాన్ని పాలిస్తున్నట్లు లెక్క. మరి 4000 మంది అమాయకులు అక్కడ ఉంటే వాళ్ళకి సెక్యూరిటీ ఎందుకు పెట్టలేకపోయారు వీళ్ళు? పెట్టాలి కదా. కాశ్మీర్ Sensitive area అని తెలుసు కదా మీకు.
Sensitive area.
తెలిసినప్పుడు టూరిస్ట్ స్పాట్లోనూ పోలీస్ సెక్యూరిటీ పెట్టుకోవాలిగా. ఈ ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడ స్వతంత్రం వచ్చింది? నక్సలైట్లు స్వతంత్రం రాలేదంటున్నారు, వీళ్ళు స్వతంత్రం రాలేదు, 70-60 ఏళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మనకు స్వతంత్రం తేగలేదు అంటున్నారు. మరి తెస్తే నువ్వు తెచ్చే అట్లీస్ట్ కాంగ్రెస్ వాడు సెక్యూరిటీ లేకుండా తిరిగాడు ధైర్యంగా. ఇవాళ నువ్వు సెక్యూరిటీ లేకుండా తిరగట్లేదే. అభద్రతా భావం కూడా పెరిగింది, హేట్రెడ్ పెరిగింది, కులతత్వం పెరిగింది, మతతత్వం పెరిగింది. ఈ పెరగకుండా ఉండుంటే వాళ్ళ సమాజం ఎంతో బాగుండేది. ఎందుకు ఎరాడికేట్ చేయలేకపోతున్నాం? ఎందుకు చేయలేకపోతున్నాం? సడన్గా ఎవడో పార్లమెంట్ మీద బాంబు వేస్తాడు ఒకడు వచ్చి, ఇంకోటి వచ్చి ఇంకోటి మీద బాంబు వేస్తాడు, ఒకడు వచ్చి ఇందిరాగాంధీని కాల్చేస్తాడు, ఇంకోటి రాజీవ్ గాంధీని కాల్చేస్తాడు. ఈజీగా జరుగుతుంది ఈ దేశంలో. ఎందుకు మనం ఆపలేకపోతున్నాం? మనం ఏదో ఒకటి చెప్పేసి మనం చెప్తున్నాం, కానీ జరుగుతున్నాయి రోజు రోజుకి, రోజు రోజుకి జరుగుతున్నాయి. మనం ఇన్ని జరుగుతుంటే కాశ్మీర్లో ఎంత ధైర్యం వాళ్ళకి లోపలికి వచ్చి చేస్తారు అంతమందిని సివిలియన్స్ చంపడానికి. మరి వాళ్ళు ఆలోచించకుండా చేస్తే మనం ఎందుకు ఆలోచిస్తున్నాం వాళ్ళు పాకిస్తాన్ మీద యుద్ధం చేయకుండా ఉండటానికి?
ఇప్పుడు సైనికులకి పూర్తి స్వేచ్ఛ.
టీవీలో చెప్పి సైనికులు రెడీ అయ్యారు. నువ్వు ఎవరికి చెప్తున్నావు? ఇప్పుడు సైనిక అభద్రత అది కదా. అసలు నువ్వు నీ సైన్యాన్ని గురించి నువ్వు పబ్లిక్గా ఎందుకు బయటకు వస్తుంది? టీవీలు చేస్తున్నారా లేకపోతే ప్రభుత్వం ఇస్తుందో నాకు తెలియదు, ఎవరు ఇస్తున్నారో. ఇవన్నీ మనకి ఎక్కడెక్కడ ఉన్నాయి, మన వాళ్ళు ఎక్కడెక్కడ తయారవుతున్నారు. ఇప్పుడున్న ఆధునిక దీంట్లో నేను పలానా హైదరాబాద్లో నా మిలిటరీ అంతా రెడీ అయింది పాకిస్తాన్ అటాక్ చేస్తానికి 1,00,000 మంది మిలిటరీ వాళ్ళని పెట్టానంటే ఒక బాంబు వేస్తే 1,00,000 మంది పోతారు ఇక్కడ. నువ్వు అది టీవీలో చూపిస్తుంటే నువ్వేంటి చేస్తున్న భద్రత ఏంటి? ఇంకా నువ్వు మన మంత్రులు ఎవరైనా బయటకు వెళ్తా అంటే వాళ్ళ టూర్ ప్రోగ్రామ్ నువ్వు చెప్పకూడదు అంటే భద్రత సెక్యూరిటీ అంటున్నావు, సీక్రెట్గా ఉంటున్నావు.
అవును, సీక్రెట్గా ఉంటుంది.
అదే మరి మన భద్రతా దళాలు లేకపోతే మన విమానాలన్నీ ఇక్కడ తయారైపోతున్నాయి, ఈ పలానా విమానాశ్రయం నుంచి బయలుదేరి రేపు నుంచి బాంబేస్తే ఈ లోపల బాంబేస్తే అయిపోయింది కదా. మరి ఇదంతా భద్రత. అసలు మనం మిలిటరీ వాళ్ళు బయట మాట్లాడకూడదు, మిలిటరీ రహస్యాలు బయటకు రాకూడదు అంటారు కదా. మరి ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? ఎవరు చేస్తున్నారు ఇదంతా? ఏది కరెక్ట్ ఏది తప్పు నాకు తెలియదు. నాకు ఇప్పుడు ఇవన్నీ నన్ను దేశద్రోహి అంటారో నాకు తెలియదు, కానీ బట్ నాకేం అర్థం కావట్లేదు.
Valid questions, valid questions. Urban Naxal అంటారు.
నాకైతే అర్థం కావట్లేదు ఎందుకు జరుగుతుంది ఈ దేశంలో, ఇట్లా జరుగుతుంది. నేను అందుకే అసలు మొత్తం పేపర్లు చదవటం మానేసి, టీవీలు చూడటం మానేసి, నాకు ఎందుకు వచ్చింది టీవీ ఇంటర్వ్యూలు కూడా ఇవ్వటం మానేసి, నాకు ఎందుకు వచ్చిన గొడవ ఇదంతా. 20 ఏళ్ల కింద వరకు సినిమాలన్నీ అక్కడ తీసేవాడు, శుభ్రంగా ఉంది కదా, చాలా ప్రశాంతమైన దేశం కదా అది. నేను చాలా దరిద్రంగా తయారైపోయింది కదా. మరి అది కారణం ఎవరన్నా రాజకీయ నాయకులే, నాకు ఏ పార్టీ వాళ్ళైనా కానీ రాజకీయ నాయకులు చేసిన అరాచకం ఇదంతా. ఆ పార్టీలోనూ ఈ పార్టీలో అన్ని పార్టీలోనే ఎవరో దేశద్రోహులు ఉన్నారు, ఎవరున్నారు ఎక్కడున్నారు ఏ పార్టీ నాకు తెలియదు. కానీ లేకపోతే ఎందుకు వస్తారు ధైర్యం, అంత ధైర్యం ఎట్లా చేస్తారు లోపలికి వస్తాను నాకు వీళ్ళని ఎందుకు మనం చేయలేకపోతున్నాం? మనం ఏదో ఒకసారి సర్జికల్ స్ట్రైక్ చేసాం, చంపేసాం, పొడి చేసాం అంటారు మనం. మరి ఇది ఎందుకు చేయట్లేదు? నా ఫారూక్ అబ్దుల్లా గారు పార్లమెంట్లో మాట్లాడితే నేను భారతీయుడిని, భారతదేశం నాది అని చెప్తున్నాడు ఆయన.